హాయ్ ఫ్రెండ్స్, అప్పటికప్పుడు చేసుకునే బ్రెడ్ హల్వా ఎలా చేయాలో చూద్దామా?
10 బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. ఇప్పుడు అన్ని బ్రెడ్స్కి కూడా ఉన్న ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్స్కి సైడ్స్ అన్నీ తీసేసుకున్న తర్వాత ఇలా 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ పీసెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా వేరే బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా ఇలానే ఫ్రై చేస్తాం. అన్ని బ్రెడ్ పీసెస్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే అందులోకి 1 కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ కరిగి కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా చక్కెర కరిగి తీగ పాకం వచ్చిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఈ పాకంలో ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ కప్పు పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఆ పాలన్నీ ఇంకిపోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ బ్రెడ్ పీసెస్ ఉడికేలోపు మనం కొంచెం నెయ్యి వేసుకొని కాజుని ఫ్రై చేసుకుందాం. అలాగే ఇందులో కొన్ని కిస్మిస్ని కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వేరే ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా పాలన్నీ ఇంకిపోయి బ్రెడ్ ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే బ్రెడ్ హల్వా రెడీ అయిపోతుంది. చూసారు కదా బ్రెడ్ హల్వా ఈజీగా ఎలా చేయాలో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.